ఆగస్టు 24 నుంచి 30 వరకు కుంభం, మీన రాశుల ఫలితాలు తెలుసుకుందాం. Kumbha Rasi కుంభం, ఆదాయం పెరుగుతుంది. కుటుంబంతో సంతోషంగా సమయం గడుపుతారు. రావలసిన డబ్బు పాక్షికంగా చేతికి అందుతుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఏర్పడతాయి. వస్తువుల కొనుగోలులో ఆలస్యం జరగవచ్చు. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. పనులు పూర్తి చేయడంలో పట్టుదల కనబరుస్తారు. బంధువర్గంతో సంబంధాలు పెరుగుతాయి. కోర్టు పనుల్లో కదలిక వస్తుంది. పారిశ్రామికవేత్తలకు మంచి సమయం. న్యాయపరమైన సమస్యలను అధిగమిస్తారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చెయ్యండి. మీన రాశి వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాలను చేపడతారు. ఆస్తుల మూలంగా ఆదాయం పెరుగుతుంది. ప్రయాణాలతో లబ్ధి పొందుతారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. వాహనం మూలంగా ఖర్చులుండవచ్చు. భూముల వ్యవహారంలో జాగ్రత్త పాటించడం అవసరం. బంధువర్గంతో చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. కొత్త పరిచయాలతో కార్యసాఫల్యముంది. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నరసింహస్వామి ఆలయాన్ని దర్శించండి. ఈ వారపు 12 రాసుల ఫలితాలు ఇక్కడ ముగుస్తున్నాయి. శుభం కలుగుగాక. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని రాశిఫలాలు తెలుసుకోవడానికి మా ఛానల్ Subscribe చేయండి.